Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ముందుగా మనందరికీ గుర్తుకు వచ్చేది gorintaaku. ఆషాఢం గడిచేలోగా ఏదో ఒక రోజున తప్పకుండా gorintaaku పెట్టుకొని తీరాలంటూ మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. అయితే అసలు gorintaaku ఎలా ఆవిర్భవించింది, ఈ gorintaaku గురించి మన పురాణ కథనం ఏమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈ gorintaaku కథనం గురించి కొంతమందికి తెలిసే ఉంటుందండి. తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన పురాణాల ప్రకారం gorintaaku అసలు పేరు గౌరింటాకు, అంటే గౌరీ ఇంటి ఆకు అని అర్థము. పార్వతీదేవి అంటే గౌరీదేవి తన బాల్యంలో చెలికత్తెలతో వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో నేలను తాకిన రక్తపు చుక్క ఒక మొక్కగా పుడుతుంది. ఈ వింతను చెలికత్తెలు పర్వతరాజుకు చెప్పగా పర్వతరాజు సతీ సమేతంగా చూడటానికి వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వలన ఈ లోకానికి ఏమైనా ఉపయోగం కలదా అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి తన చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. ఆకు కొయ్యటం వలన గౌరీదేవి వేళ్ళు ఎర్రబారిపోతాయి. తన బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునేలోపు గౌరీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా వేళ్లకు చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. దానితో పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గౌరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. అలాగే రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను, అతి ఉష్ణాన్ని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అదేవిధంగా తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా కూడా వాడబడుతుంది. ఇదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పర్వతరాజు చెబుతాడు. అయితే ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలుగుతుంది. అదేంటంటే నుదుటిన కూడా ఈ ఆకుతో బొట్టు దిద్దుకుంటారేమో, అప్పుడు నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని తన సందేహాన్ని గౌరీదేవితో చెప్పగా అందుకు గౌరీదేవి ఈ gorintaaku నుదుటిన పండదు అని చెబుతుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. gorintaaku చేతులకు కాళ్లకు మాత్రమే పండుతుంది, నుదుటిన పెడితే పండదు. ఇక శాస్త్రపరంగా చూస్తే స్త్రీల అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయండి. అరచేతులలో gorintaaku పెట్టుకోవటం వలన ప్రధాన నాడులలోని అతి ఉష్ణాన్ని లాగేసి చల్లదనాన్ని ఇస్తుంది. అలాగే ప్రసవం జరిగిన బాలింతలు చిన్న gorintaaku ముద్దను మింగటం వలన ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు కూడా నయం అవుతాయి. అదేవిధంగా ఆషాఢం నాటికి వాతావరణము ఒక్కసారిగా చల్లబడిపోతుందండి. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పుల వలన శరీరంలో కఫ సంబంధమైన దోషాలు కూడా ఏర్పడతాయి. ఆషాఢంలో gorintaaku పెట్టుకోవటం వలన ఒంట్లోని వేడిని తగ్గించి బయట వాతావరణానికి అనుగుణంగా మన శరీరాన్ని చల్లబరిచి దోషాల బారి నుండి కాపాడుతుంది. అలాగే మనకు ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వర్షాకాలంలో మన కాళ్ళు చేతులు తడవకుండా ఏ పని చెయ్యలేము. అలాంటి సమయంలో వచ్చే చర్మ వ్యాధులు కానీ లేదా గోళ్ళు దెబ్బతినటం వంటి వాటి నుండి కూడా gorintaaku రక్షణగా ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం gorintaaku ఆకులే కాదండి, gorintaaku పూలు, వేళ్ళు, బెరడు, విత్తనాలన్నీ కూడా ఔషధంగా వైద్యంలో ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి కేవలము ఆషాఢ మాసంలోనే కాకుండా ప్రతి శుభకార్యాలలో gorintaaku పెట్టుకోవాలని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. ఏడాదికి కొన్నిసార్లైనా gorintaaku అందించే ఆరోగ్యాన్ని పొందాలన్నదే మన పెద్దవాళ్ళ ఉద్దేశము. కావున గోరింటాకును అందరము శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యము, ఆనందము. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.